గాజువాక మండలం అగనంపూడి 85వ వార్డులో సిబిఎన్ మిత్ర మండలి ఆధ్వర్యంలో నందమూరి తారక రామారావు 28వ వర్ధంతికి ముఖ్య అతిథిగా రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు టి హర్షవర్ధన్ ప్రసాద్ ఎన్టీఆర్ కి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఆయన మాట్లాడుతూ సినీ పరిశ్రమలో రారాజుగా వెలిగిన మహానుభావుడు నందమూరి తారక రామారావు అని, ఆయన తెలుగుదేశం పార్టీ స్థాపించి 9 నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి తోడ్పడ్డాడు. పేదవాడికి కూడు గూడు గుడ్డ ఇచ్చి పలు సంక్షేమ పథకాలు అమలుపరిచి ముఖ్యంగా మహిళలకు సమాన ఆస్తి హక్కు కల్పించారు. ఎన్టీఆర్ కి భారతరత్న ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు. బ్యాడ్మింటన్ విజేతలుగా గెలుపొందిన వారికి బహుమతులు అందజేశారు. నెల్లి శ్రీను టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు హర్షవర్ధన్ చేతుల మీదుగా హ్యాండిక్యాపర్కి, ఒంటరి వృద్ధులు మహిళలకి దుప్పట్లు పంపిణీ చేశారు. టీడీపీ సీనియర్ నాయకులు నెల్లి శ్రీనివాసరావు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీ రామారావు పార్టీ పెట్టిన తర్వాత రాజకీయ చైతన్యం తీసుకువచ్చారని, సామాన్యులకు బీసీ వర్గానికి రాజకీయ అధికార పదవుల్లో పెద్దపీట వేశారని, ఎన్టీఆర్ ఆశయాలు భావితరాల వారికి తీసుకెళ్లడానికి టీడీపీ శ్రేణులు పనిచేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మామిడి నరసింగరావు, బందం అప్పలరాజు, పసుపులేటి శ్రీను, జయరాజు, వంకర రాము, పైడికొండ హనుమంతరావు, బైరాగి అప్పలనాయుడు, పైడ్రాజు, మింది కనకారావు, బి వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
అమౌంట్లో కొంచెం పక్కన నిర్ణయించి, కొంచెం నిర్ణయించి తగ్గింది అంతా కలిపి పేద పేదల క్రమంగా ఎలా కార్యక్రమం చేద్దామనే ఉద్దేశం మీద ఈ కార్యక్రమం చేశారు. ఈ ఇక్కడ ఒక్క దగ్గరే కాదు, ఆల్రెడీ గాజువాక నియోజకవర్గం మొత్తం మీద మొత్తం అందరికీ కూడా ఒక దగ్గర అయితే వాలీబాల్, ఒక దగ్గర కబడ్డీలు, ఒక దగ్గర అయితే చీరలు, అలాగే మన దగ్గర అయితే ఇంతకుముందు ఆల్రెడీ మనకు దుప్పట్లు ఇచ్చారు, హై స్కూల్లో కూడా డొనేషన్స్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు చలికాలం ఉందని చెప్పేసి సార్ మాకు ఎలాగా మా చాలా మంది పేద పేదలు ఉన్నారు అని చెప్పితే మాకు 300 రూపాయలు ఇచ్చారు. ఆ ఉద్దేశం ప్రకారంగా జాగ్రత్త, ఇది రాజకీయం కాదు. అందరూ దయచేసి మీరు 10 గంటలకి అవ్వాల్సిన మీటింగ్ కొంచెం లేట్ అయింది, దాని మీద మమ్మల్ని మన్నించి ఇప్పుడు సెలవు తీసుకున్నాం. కొన్ని సంవత్సరాల నుంచి ఇతను ఈ రకంగా హర్షవర్ధన ప్రసాద్ గారికి అందరూ మనకు డొనేషన్ ప్యాకెట్ ఇచ్చి ఏదో మీ తెలుగుదేశం పార్టీ అని కాదు, కాంగ్రెస్ అని కాదు, వైసీపీ అని కాదు, జనసేన అని కాదు, ఎవరు పేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మనకు ఇలాగా
వాలీబాల్ టోర్నమెంట్ పెట్టారు. అది కూడా ఇక్కడే ఇవ్వడానికి నిర్ణయించుకున్నారు సారు. ఎందుకంటే ఈ రోజు ప్రతి వార్డులో ఏదైతే మన గాజువాక నియోజకవర్గంలో ఎన్ని వార్డులు ఉన్నా అన్ని వార్డులో కూడా ఏదో కార్యక్రమం, అంటే గేమ్స్ అవ్వచ్చు, చీరలు అవ్వచ్చు, దుప్పట్లు అవ్వచ్చు, ఏది పేదవాడికి ఏది బాగుంటుంది ఇవ్వడానికి ఇవాళ సిద్ధంగా ఉన్నారు. అలాగే మా వార్డు కూడా ఇక్కడికి తీసుకొచ్చి ఆయన చేతులు ఇవ్వడానికి సార్ కోరుకుంటున్నాం. Thank you.
సమసమాజ నిర్మాణంలో వెనుకబడినటువంటి అన్ని వర్గాలను కూడా సమాజంలో సమానమైన స్థానాన్ని తీసుకురావాలనే మంచి ఉద్దేశంతో ప్రతి వారికి కూడు, నీడ, గుడ్డ ఉండాలి, దానికి ప్రభుత్వం చేయూత ఉండాలని తొలిసారి భారతదేశంలో మొట్టమొదటి రాజకీయ నాయకులు ప్రకటించింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి రాష్ట్రంలో ప్రతి దగ్గర రాజకీయాలు మారిపోయాయి. ఒకప్పుడు రాజకీయాలు శాసనలు చేసేవారు, ఇప్పుడు రాజకీయ నాయకులు ఇళ్ళకి తిరుగుతున్నారు. ఆ స్ఫూర్తితో ఆయన ఇచ్చినటువంటి పిలుపు మేరకు మరి 1982లో వారి దగ్గర శిష్యుడిగా జమీందారులు, పెద్ద పెద్ద లీడర్లు ఎక్కడో ఓ మారుమూలు ఉండేవారు పట్టణాల్లో. ఎప్పుడైనా ఎలక్షన్స్ వస్తే వచ్చి కనపడి ఆ గ్రామ పెద్దలు నలుగురు పిలిచి కనపడి వెళ్ళిపోయేవారు. లేకపోతే సంవత్సరానికి రెండు స్పీచ్లు ఇచ్చేసి వెళ్ళిపోయేవారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాత రాజకీయ నాయకుల్ని ప్రజల దగ్గర తీసుకురావడం, ఆయన 9 నెలలు రాత్రి పగళ్ళు కూడా ప్రజానీకం మధ్యలో తిరుగుతూ ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఆ రోజు ఉండేటటువంటి పరిస్థితులు గమనించి ఆయన చెల్లించిపోయారు. ఇంకా భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో ఇంత పేదరికం ఉందా, ఇంత మారుమూల గ్రామాల్లో కనీసం వసతి సౌకర్యం లేని చాలా మంది జనాభా బతుకుతున్నారని చూసి బాధపడ్డారు. అపజనులు చాలా మంది సరిగా ఒళ్ళు కప్పుకోలేని పరిస్థితులు ఆ దినము 1981లో ఉండే పరిస్థితి చూసి ఆయన చాలా ఉద్వేగానికి గురయ్యారు. ఆయన ఎప్పుడైతే తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకం చేసిన 9 నెలల్లో గవర్నమెంట్ రావడం, ప్రజలందరూ ఆయన నమ్మి ఆరాధించడంతో ఆయన మొట్టమొదటి నిర్ణయం
జాతిని కాపాడిన నందమూరి తారక రామారావు. ఆ విషయాన్ని అతని ముందు లేకపోయినా ఈ యొక్క పెద్దలు ఉండబట్టే రేపు తెలుగుదేశం పార్టీ ముందు పెట్టి కార్యక్రమం చేస్తున్నారు. హర్షవర్ధన్ ప్రసాద్ గారు ఏదో రాజకీయంగా డెవలప్మెంట్ అవుదామనో ఏ ఉద్దేశంతో కాదు, బడుగు బలహీన వర్గాలకి ఒక గూడు గుడ్డ పెట్టిన నాయకుడు నందమూరి తారక రామారావు. ఆ వ్యక్తి లేని లోటు మనం తీర్చిపోయినా నా వంతు సహాయం చేయాలని అతను కష్టపడిన డబ్బుల్లో ఎంతో కొంత ప్రజలకు సాయం చేయాలనే ఉద్దేశంతో అతను చేస్తున్నాడు. అతనికి ఈ యొక్క సభామూలకంగా సిబిఎన్ మిత్ర మండలి తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున, గాజువాక ప్రజల తరఫున ధన్యవాదాలు ముందుకు తెలియజేస్తున్నాం. రేపు దుర్గా రెండుగా.
ఆశయ సాధన కోసం నిరంతరం శ్రమిస్తూ ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పంథంలో నడిపించాలన్న ఆలోచనతో ముందుకు వెళ్తున్నారు. మనందరం కూడా ఆయన చేదోడు వాదోడుగా ఉండి ఈరోజు 4.5 సంవత్సరాలుగా ఒక వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని మనం చూస్తూనే ఉన్నాం. మనం సిటీలో ఉన్నాం.
యువత ఎంతో మంది ఉన్నారు, ఎంతో మంది చదువుకుంటున్న ఉన్నారు. అదేవిధంగా మహిళలు కూడా ఉన్నారు, చాలా మంది పిల్లలు చదువుకుంటున్నారు. చదువుకొని సంవత్సరానికి సుమారు డిగ్రీ పూర్తి చేసిన వారు కానీ ఇంజనీరింగ్
చేస్తూ వారు పార్టీకి అనుగుణంగా నడుస్తూ వారు పుట్టినరోజు అవనివ్వండి, అలాగే అన్నగారు పుట్టినరోజు అవనివ్వండి, ఎన్నో గత ప్రయాసంతో కూడుకొని వారు ఎంతో మంది పేదవాళ్ళకి బట్టలు పంపిణీ, పుస్తకాల పంపిణీ, అలాగే
రోజు ఉపాధి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. 4 సంవత్సరాల నుండి ఒక్క ఉపాధి కానీ ఒక పరిశ్రమ కానీ ఈ రోజు ఈ రాష్ట్రంలో నెలకొల్పుతున్న దుస్థితి కారణంగా ఉన్నది. ఈ ప్రభుత్వం వచ్చిన వల్ల 50 సంవత్సరాలు మన వెనక్కి.
అన్న కొంచెం వెనక జరగండి. కనపడ టైం ఇక్కడ మరి ఇంకో దాంట్లో తీస్తాను. తీసుకున్న వాళ్ళు పక్కకి వెళ్ళిపోండి. పెద్ద చేతి చేతి అలాగే ఇచ్చేయండి. అక్కడ అమ్మాయిలా చూడమ్మా, అలా చూడు. నాకు కొంచెం వెనక జరగమ్మా.
అమ్మ దయచేసి కూర్చోండి, మీ ప్లేస్ లో మీరు కూర్చోండి. దయచేసి అందరికి అందిస్తారు, అందరికీ ఉన్నాయి, అందరికీ ఉన్నాయి. అమ్మ దయచేసి కూర్చోండి.
లైన్ మాకు మా లైన్.